హాయ్ ఫ్రెండ్స్, అందరూ కూడా గుడ్ ఈవినింగ్. మేము మా ఆవిడ అంటే ఇద్దరము వచ్చి ఇక్కడ మా పోడు దగ్గర నీరు నిలవటకు మందు ఇక్కడ పెట్టేస్తాం అన్నమాట. కాటన్ వేస్తాం ఎక్కువగా మా పోడు దగ్గర. వేయటానికి వేసే ముందు ఇవి మందు కొట్టాలన్నమాట. గాబు ఉన్న దగ్గర కొట్టాలంటే దీనికి నీరు ఉండాలి కదా, దాన్ని నిల్వ చేయడానికి మేము ఇక్కడ ఒక చిన్న ఒక పాండ్ లాగా తయారు చేసామన్నమాట. ఆ పాండ్ దగ్గర చిన్నది చేసినాము, అవి చూపిస్తున్నాను చూడండి. అవి మేము అక్కడ దాని కింద టార్బన్ వేసుకొని నీళ్ళు, వర్షం నీళ్ళు దానిపై నిలవటకు మేము ఈ విధంగా చేస్తున్నాం అన్నమాట. అవి నిలిచిన తర్వాత అన్నిటికి ఉపయోగపడుతుంది. మేము ఇక్కడ మంచి వాటి పువ్వులు సమయంలో కొట్టే మందులకి, ఆ తర్వాత గాబు అయితే గాబు కొట్టే గైసల మందులకి, వీటన్నిటికి కూడా ఇందులో ఉపయోగిస్తామన్నమాట ఈ నీరుతోని. సో మేము కాళ్ళు చేతులు కడుక్కోవడానికి కూడా అన్నిటికీ ఈ నీరు ఉపయోగిస్తాము. సో ఒకసారి చూడండి, చూపిస్తాను మేము ఎంత కష్టపడుతున్నామంటే. మా మిస్సెస్ అయితే బాగా కష్టపడుతుందండి చాలా. మరి నేను ఒకవేళ బద్దగించినా కానీ తను వెళ్ళాలి అని పట్టుపట్టేసి వచ్చాము. వర్షం తగ్గిన తర్వాత ఈ వీడియో ఒకసారి చూడండి. మీ అందరూ చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా. ఎందుకంటే ఎంత చేస్తున్నా మీ కష్టాన్ని కూడా చూసి అబ్బా మనోడేనరా అని చెప్పి మీరు కాస్తైనా మీరు చేయండి సబ్స్క్రైబ్. నేనే కాదండి, మా ట్రైబల్స్ అందరూ కూడా చాలామంది మా ఏరియాలో ఇలాగే చేస్తారు. అవి మీరు ఒకసారి చూపిస్తాను చూడండి. ఓకే, ఇదిగోండి మేము ఎలా తవ్వామన్నది చూపిస్తాను చూడండి. ఇదో ఇక్కడ తవ్వామన్నమాట. ఇగో మా మిస్సెస్ అయితే తవ్వుతుంది. ఆ పక్కన రాయి ఉందన్నమాట. అది ఉంటే మనకి ఇబ్బంది కదా, ఆ వేసే కింద వేసే తార్బన్ని చిరిగిపోయే అవకాశం ఉంటుంది కనుక తీద్దామనేసి ట్రై చేస్తుంది. బట్ చాలా బాగా దీనిలాగా ఉంది, అది లోతుగా తవ్వాలి ఇంకా. ఇదిగోండి ఒక మీటరు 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 అంటే చతురస్రాకారంలో అనమాట. మొత్తం మొత్తం టోటల్గా దాని చుట్టుకొలత వన్ మీటర్స్ అనమాట. టోటల్గా తవ్వాము. తవ్వేసిన తర్వాత ఇదిగో చుట్టూరు ఎంత నీట్గా తవ్వామో మీరే చూడండి. ఇదిగో మొత్తం ఏ విధంగా తవ్వామన్నది చూడండి. ఇదో ఇట్లా ఉంది. ఇందులో టార్బన్ వేస్తాము. టార్బన్ వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా వేస్తామన్నది. టార్బన్ వేసిన తర్వాత ఎలా వస్తుంది అనేది చూడండి. టార్బన్ వేసినాము, ఎలా వస్తుంది అనమాట. నాలుగు పలకలు వస్తుంది చూపిస్తాను చూడండి. ఇదిగో గొయ్యి మధ్యనేమో గొయ్యి అదనమాట. ఆ గొయ్యిలో చూడు నాలుగు పలకలు టార్బన్ వేసినాము. ఆ టార్బన్లో నీరు నిలుస్తుంది. ఆ నీరు మేము యూజ్ చేసుకుంటాం అనమాట. ఇదో చూడండి, మేము నాలుగు పలకలు తవ్వాము కదా, నాలుగు పలకలు చుట్టూరేమో రాయలు వేసాము. రాయలు స్టోర్ ఇది ఒకసారి లోపల చూసుకున్నాను. అలా చేసాము మేము. దీనికి నాలుగు పలకలు తగ్గామన్నమాట. మధ్యలో నిలబడినాము. దీనికి చుట్టూ రాయిలు వేయాలి. మళ్ళీ దీని మీద వేస్తే గాలికి ఏమైనా సరే ఏవి ఎత్తుకొని వెళ్ళిపోవన్నమాట. ఇలాగా ఇవన్నీ కూడా రాయలు వేసాము. చుట్టూరు రాయలు వేస్తేనే దీనికి గాలికి ఏమీ అవ్వవు, లేకపోతే గట్టి గాలి వేస్తే ఎత్తుకొని వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు వాటర్ అన్ని ఫ్లో అయిపోతాయి బయట. కాబట్టి ఈ విధంగా చేసాము. మా మేము చేసే యొక్క ఈ యొక్క మా సొంత నిర్ణయం మీద చేసాము. మా యొక్క ఐడియాని బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ అందరూ కూడా. Okay, thank you. ఇది మా యొక్క పని ఎలా చేస్తామని చూడండి. ఎంత జూబైనా అనమాట అదండి వచ్చేసి. Okay, thank you.